Hello viewers, welcome to our channel. AP TET plus DSCలో భాగంగా ఈరోజు జనరల్ నాలెడ్జ్లో సబ్ టాపిక్ అయినటువంటి రాగాలు, అవి ఆలపించేటటువంటి సమయాల గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నామండి. టెట్ ఎగ్జామ్కి కొత్తగా ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులకైతే ఒక సందేహం అయితే వస్తుంది. ఈ టాపిక్ నుండి కూడా క్వశ్చన్స్ వస్తాయా అనేటటువంటి సందేహం అయితే వస్తుంది. ఖచ్చితంగా అయితే క్వశ్చన్స్ వస్తాయండి. చూడండి, ఇదివరకు అయితే ఎగ్జామ్లో ఇదివరకు చూడండి ఇక్కడ నుండి అడిగారు. ఎగ్జామ్కి ఏ విధంగా అడిగారు? భైరవ రాగం నుండి అడిగారు. ఏ విధంగా అడిగారంటే, ప్రాతః సంధ్యాకాలంలో ఆలపించేటటువంటి రాగం ఏది? ప్రాతః సంధ్యాకాలంలో ఆలపించేటటువంటి రాగం ఏది అనేసి అడిగారండి ఎగ్జామ్లో. ఏదండి? భైరవ రాగం. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదండి ఈ టాపిక్ నుండి క్వశ్చన్స్ అయితే రావడానికి అవకాశం ఉందని. సరే అండి, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఆల్ the best చెప్తూ మనం ఇంకా వీడియో కంటిన్యూ చేద్దాం. రాగాలు, అవి ఆలపించేటటువంటి సమయాలు. రాగాలు భారతీయ సంగీతం సా రి గ మ ప ద ని స అనే సప్తస్వరాల నుండి ఉత్పన్నమైంది. ఇక్కడ సప్తస్వరాలు అంటే ఏంటండి? 7 రాగాలు. 7 రాగాల నుండి మన భారతీయ సంగీతం అనేది ఉత్పన్నమైందనమాట. ఈ సంగీతంలో 6 మౌలిక రాగాలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయండి ఈ సంగీతంలో? సప్తస్వరాలు అయితే 7 ఉన్నాయి. అదే సంగీతంలో రాగాలైతే 6 రాగాలు ఉన్నాయన్నమాట. ఇది ఒక బాగా గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇక్కడ క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారంటే ఎగ్జామ్లో భారతీయ సంగీతంలో స్వరాలు ఎన్ని, అలాగే స్వరాలు ఎన్ని, రాగాలు ఎన్ని అనేసి అడుగుతారండి. స్వరాలు అయితే 7 స్వరాలండి. అదే రాగాలు అయితే 6. ఆ రాగాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ రాగం పేరు, నెక్స్ట్ ఆలపించేటటువంటి సమయం ఇచ్చారు. రాగం పేరు ఏంటో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ వన్ మేఘరాగం, సెకండ్ వన్ హిందోళ రాగం, థర్డ్ వన్ దీపిక రాగం, ఫోర్త్ వన్ భైరవ రాగం, ఫిఫ్త్ వన్ శ్రీరాగం, సిక్స్త్ వన్ కౌశిక రాగం. ఇప్పుడు ఒక్కొక్క రాగం ఏ సమయంలో ఆలపిస్తారో తెలుసుకుందాం. మేఘరాగం ఉదయం ఆలపిస్తారు. ఈ మేఘరాగాన్ని ఉదయం ఆలపిస్తారు. మేఘాలను ఉత్పత్తి చేసి వర్షానికి కారణమవుతుంది. ఇక్కడ క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారంటే, మేఘాలను ఉత్పత్తి చేసి వర్షానికి కారణమయ్యేటటువంటి రాగం ఏది? ఏ రాగం అండి? మేఘరాగం. అలాగే ఇంకో విధంగా ఏ విధంగా అడుగుతారంటే చూడండి, ఉదయకాలం ఆలపించేటటువంటి రాగం ఏది? మేఘరాగం. నెక్స్ట్ హిందోళ రాగం. హిందోళ రాగాన్ని రాత్రిపూట ఆలపిస్తారు. రాత్రిపూట ఆలపిస్తారు. ఇది వసంత ఋతువు ఆగమనాన్ని తెలిపేది. చూడండి, ఇక్కడ క్వశ్చన్ ఇక్కడ ఏ విధంగా అడుగుతారంటే, వసంత ఋతువు ఆగమనాన్ని తెలిపే రాగం ఏది? ఏదండి? హిందోళ రాగం.
రాత్రిపూట ఆలపించేటటువంటి రాగం ఏది? రాత్రిపూట ఆలపించేటటువంటి రాగం ఏది? ఏదండి? హిందోల రాగం. నెక్స్ట్ దీపిక రాగం. ఈ దీపిక రాగాన్ని కరుణ రసాన్ని ప్రస్ఫుటింప చేయడానికి దీన్ని వేసవి కాలంలో సాయంకాలం సమయంలో ఆలపిస్తారు. చూడండి, ఇంకోసారి చదువుతాను. దీపిక రాగం కరుణ రసాన్ని ప్రస్ఫుటింప చేయడానికి దీన్ని వేసవి కాలంలో సాయంకాలం సమయంలో ఆలపిస్తారు. ఇక్కడ క్వశ్చన్ చూడండి, ఏ విధంగా అడుగుతారంటే వేసవి కాలంలో సాయంకాలం సమయంలో ఆలపించేటటువంటి రాగం ఏది? ఏదండి? దీపిక రాగం. అలాగే కరుణ రసాన్ని ప్రస్ఫుటింప చేయడానికి ఆలపించే రాగం ఏది? కరుణ రసాన్ని ప్రస్ఫుటింప చేయడానికి ఆలపించే రాగం దీపిక రాగం. ఈ క్వశ్చన్ ఇంకో విధంగా ఏ విధంగా అడుగుతారంటే చూడండి, ఇక్కడ కరుణ రసాన్ని ప్రస్ఫుటింప చేయడానికి ఏ కాలంలో సాయంకాలం సమయంలో ఆలపిస్తారు? ఏ కాలంలో అండి? వేసవి కాలం. చూడండి, ఇక్కడ ఈ క్వశ్చన్లోనే మూడు క్వశ్చన్స్ మనం ఫ్రేమ్ చేయగలిగాము. మనమే ఈ విధంగా ఫ్రేమ్ చేస్తున్నామంటే ఇంకా ఎగ్జామినర్ ఏ విధంగా ఫ్రేమ్ చేస్తాడో మనమే ఊహించుకోవాలండి ఒకసారి. నెక్స్ట్ చూడండి, ఫోర్త్ వన్ ఏంటో చూద్దాం. ఇంకా భైరవ రాగం. ఈ భైరవ రాగాన్ని ప్రాతః సంధ్యాకాలంలో ఆలపిస్తారు. ఇది సూర్యోదయపు తాజాదనాన్ని కలిగించేది. ఇక్కడ చూడండి క్వశ్చన్, సూర్యోదయపు తాజాదనాన్ని కలిగించే రాగమేది? సూర్యోదయపు తాజాదనాన్ని కలిగించే రాగమేది? ఏదండి? భైరవ రాగం. నెక్స్ట్ శ్రీరాగం. స్వచ్ఛమైన ప్రేమ చిహ్నంగా శరత్కాల సంధ్యా సమయంలో ఆలపిస్తారు. ఈ శ్రీరాగాన్ని స్వచ్ఛమైన ప్రేమకు చిహ్నంగా ఆలపిస్తారనమాట శ్రీరాగాన్ని. ఇక్కడ క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారంటే శరత్కాల సంధ్యా సమయంలో ఆలపించేటటువంటి రాగం ఏది? ఏదండి? శ్రీరాగం. నెక్స్ట్ కౌశిక రాగం. కౌశిక రాగాన్ని రాత్రి ఆలపిస్తారు. రాత్రిపూట మెదడుకు విశ్రాంతినిచ్చేది. రాత్రిపూట మెదడుకు విశ్రాంతినిచ్చే రాగం ఏంటండి? కౌశిక రాగం. ఇక్కడ చూడండి క్వశ్చన్స్ మళ్ళీ ఇంకొకసారి చూద్దాము ఏ విధంగా అడుగుతారో. చూడండి, ఇక్కడ మేఘాలను ఉత్పత్తి చేసి వర్షానికి కారణమయ్యేటటువంటి రాగం ఏది? మేఘరాగం. నెక్స్ట్ వసంత ఋతువు ఆగమనాన్ని తెలిపే రాగం హిందోల రాగం. కరుణ రసాన్ని ప్రస్ఫుటింపచేసే రాగం ఏది?
దీపిక రాగం. నెక్స్ట్, వేసవి కాలంలో సాయంకాల సమయంలో ఆలపించే రాగమేది? దీపిక రాగం. నెక్స్ట్, సూర్యోదయపు తాజాదనాన్ని కలిగించే రాగం భైరవ రాగం. నెక్స్ట్, స్వచ్ఛమైన ప్రేమకు చిహ్నంగా ఆలపించేటటువంటి రాగమేది? శ్రీరాగం. నెక్స్ట్, శరత్కాల సంధ్యా సమయంలో ఆలపించేటటువంటి రాగమేది? శ్రీరాగం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఇక్కడ, రాత్రిపూట మెదడుకు విశ్రాంతినిచ్చేటటువంటి రాగమేది? కౌశిక రాగం. రాత్రిపూట మెదడుకు విశ్రాంతినిచ్చేటటువంటి రాగం ఏది? కౌశిక రాగం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదండి. దయచేసి మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ అయితే కంపల్సరీ చేయండి. అలాగే వీడియో షేర్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.